ఈ యొక్క దేహము మనస్సు మనకి భగవంతుని ప్రసాదాలుగా లభించాయి. జీవుడుగా మనం ఈ దేహానికి వచ్చినప్పుడు భగవంతుడు మనకి ఇవన్నీ కూడా ఈ హంలో ఏర్పాటు చేసి చక్కగా మనకి ఈ యొక్క వసతులన్నీ కూడా మనం రావడానికి ముందే ఏర్పాటు చేసి ఉంచుతారు. అలా మనకు వచ్చినటువంటి విధానములో ఈ దేహాన్ని మనస్సుని మనం ఎందుకు వాడుకుంటాం, ఎలా ఉపయోగిస్తామో అలాంటి ఫలితాన్ని అందుకుంటాము. దీన్ని మనం ప్రయోజనకరంగా అంటే భగవత్ ప్రాప్తి కొరకు వీటిని ఉపయోగించుకోగలిగి ఉండాలి. ఎందుకంటే ఒక కొయ్యి ఉందండి, ఇది అరణ్యంలో ఎక్కడో ఒక మాను నుంచి తయారవుతుంది. కానీ ఆ యొక్క కొయ్యని మనం తీసుకొచ్చి మన ఇంట్లో వంటకు ఉపయోగించామనుకోండి, దాన్ని వంట చెరుకు అంటాము. అదే విధంగా దాన్ని ఇతరత్ర కార్యక్రమాలు అంటే ఒక మన ఇంట్లో గృహోపకరణాలుగా కొన్ని వస్తువులు తయారు చేయించుకున్నాం అనుకోండి, వాటిని వాటికి సంబంధించిన పేర్లతో పిలుస్తాము. అదే విధంగా ఆ కొయ్యను తీసుకెళ్లి శ్మశానములో ఆ కాడిని తగలబెట్టడానికి ఉపయోగించామనుకోండి, అప్పుడు దాన్ని పుల్ల అంటాము. కానీ ఆ కొయ్యకి ఒక చిన్న కొయ్య ముక్కకి కాస్త ఆవునే ఎండించి ఒక యజ్ఞకర్మలో ఉపయోగించామనుకోండి, దాన్ని సమిధ అంటారు. అంటే మనం ఉపయోగించే దాన్ని బట్టి దానికి ఎలా అయితే పవిత్రత వచ్చేసిందో అదే విధంగా మన దేహాన్ని మనస్సుని మనం ఎట్టి కార్యాల్లో ఉపయోగిస్తామో ఆ విధమైన పవిత్రతను పొందుతూ ఉంటాయి. ఆ విధంగా మనం సత్కర్మాచరణ చేస్తూ ఆ యొక్క భగవత్ కైంకర్యంలో ఉంటూ తద్వారా జన్మ సాఫల్యం కలిగించుకోవాలి. హరి ఓం తత్సత్.